కడువ కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది తర్వాత ఆది గౌడ్ గారు శివనారాయణ గౌడ్ గారికి మరి కప్పి పార్టీలోకి అలాగే వేవ చెప్పట్లు కాబట్టి అందరూ కూడా మంచిగా అలాగే తర్వాత ఆమోదించడం జరుగుతుంది లక్ష్మీ గౌరవారికి పాటి గారికి బాలకృష్ణ గౌల గౌడ రావలసింది కోరుతున్నాం అలాగే బాలి అగ్రమూడి గారికి మన సొసైటీ బ్యాంకు డైరెక్టర్ గారు అండి సీనియర్ గారు ఎనిమిది వందల శాతం చెప్పింది గారు కనవైసి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సత్యనారాయణ గారు బండి గోపాలకృష్ణ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం కోరుతున్నాం రాకేష్ణ గౌడ్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం కోరుతున్నాం ఆహ్వానించడం జరుగుతుంది అలాగే తూపాటి అట్ట రాకృష్ణ గౌడ్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం వారిని మన శాసనసభ్యులు చంద్రబాబు గారి పార్టీకి ఆహ్వానిస్తారు అలాగే ఇది మధ్యన పని కుమార్ గారు కోరుతున్నాం అలాగే ఇది మధ్యన సత్యనారాయణ మన ఎమ్మెల్యే గారు పార్టీకి జానీ గౌడ్ గారికి మన శాసనసభ్యులు కండవా కప్పి పార్టీలో అభిమాతి జానీ గౌడ్ జరుగుతుంది అలాగే పిల్లి గౌరవ గౌడ్ మొదగు ముడి వస్తున్నాం. ఎగై పల్లె సుబ్బారావు గౌడ్ గారు ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు మన పార్టీలో వైఎస్ఆర్ కుటుంబంలోకి మా గ్రామంలో జరుగుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమానికి మరి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి థ్యాంక్ అన్న ధన్యవాదాలు